హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎట్లున్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి ఫ్రెండ్స్, అందులో మేము ఉండాలి. ఈ వీడియో ఎందుకంటే రాజేశ్వరి దగ్గరికి ఎందుకు వెళ్ళట్లేవు ఎందుకు వెళ్ళట్లేవు అని కామెంట్ అయితే చేస్తున్నారు. రెండు మూడు వీడియోలు అయితే నేనైతే చెప్పిన, నాకు కూడా హెల్త్ బాగాలేదు, నాకు కూడా ఒక సర్జరీ ఉంది అని. కానీ మళ్ళీ మళ్ళీ అసలుకి నోటికి వచ్చినట్టు ఎట్లా పడితే అట్లా కామెంట్లు అయితే పెడుతున్నారు. నాకు కూడా హెల్త్ బాగాలేదు. కొంతమంది అయితే హెల్త్ బాగాలేదుగా పని బాగానే చేస్తున్నావుగా అని అంటున్నారు. మరి నేను చేసుకోవాలి కదా, తప్పదు కదా. నాకు నలుగురు పిల్లలు, వాళ్ళకు ఎవరు చేసి పెడతారు? ఎంత బాగున్నా బాగాలేకున్నా వాళ్ళకు వండి పెడుతూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి. అసలు సర్జరీ ఎప్పుడో అయ్యేది, కానీ ఇంకో పిల్లలు అయితే హాస్టల్లో ఉన్నారు కదా, వాళ్ళ కోసమని ఆగినా మళ్ళీ నేను పోతే వాళ్ళని ఎవరు తీసుకొస్తారు, నేను పోయి హాస్పిటల్లో అడ్మిట్ అయితే అని వాళ్ళని అయితే తీసుకొచ్చిన. మండే సోమవారం అన్నా మంగళవారం అన్నా నాకు సర్జరీ ఉంది, అప్పుడు చేయించుకొని వెళ్ళేది రాజేశ్వరి అక్క దగ్గరికి, అమ్మ వాళ్ళ అమ్మ దగ్గరికే వెళ్తా.